ముస్లింలపై దాడులు చేస్తూ ముస్లింల ఆస్తులు కొట్టేయాలన్న కుట్రతో కేంద్ర ప్రభుత్వం వక్ఫ్ సవరణ చట్టం 2025 బిల్లు ప్రవేశపెట్టిందని, ఈ బిల్లును తాము పూర్తిగా ఖండిస్తున్నామని రాజ్యాంగ పరిరక్షణ కమిటీ ప్రతినిధి రహమతుల్లా బేగ్ అన్నారు. డాబా గార్డెన్స్ విజేఎఫ్ ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ, వక్ఫ్ ఆస్తులన్నీ కూడా ఎవరో ముస్లిం దాతలు ఎప్పుడో తమ అభీష్టం ప్రకారం ముస్లిం సమాజం కోసం త్యాగం చేసి దానం చేసిన ఆస్తులే కానీ ప్రభుత్వానికి సంబంధించినవి కావని స్పష్టం చేశారు. వక్ఫ్ అంటే అల్లాహ్ పేరున అర్పించడమేనని అర్థాన్ని వివరించారు. ప్రముఖ న్యాయవాది షరీఫ్ మాట్లాడుతూ, ముస్లింల సంక్షేమం కోసం దానం చేయబడిన ఆస్తి, భూమి, భవనం, నగదు, నగలు ఏదైనా సరే అల్లాహ్ పేరున దానమిచ్చారో ఆ ఆశయాన్ని నిర్వహించేందుకు ఎవరిపై ఆధారపడకుండా ఆస్తిని కాపాడే సంరక్షణ సంస్థగా అలనాటి ప్రభుత్వాలు సెంట్రల్ వక్ఫ్ కౌన్సిల్ ద్వారా రాష్ట్ర ప్రభుత్వాలు సంరక్షణ చేయుటకు రాష్ట్ర వక్ఫ్ బోర్డు ఏర్పాటు చేయడం జరిగిందని చెప్పారు.
రక్షణగా మైనార్టీ సంస్థలకు ఇచ్చిన మౌలిక సూత్రాలు ఏంటి? సమాజంలో స్వేచ్ఛగా మైనార్టీస్ బ్రతకడానికి కానీ, సమాజంలో మైనారిటీ వర్గాలంటే హిందూ, బౌద్ధులు ఉన్నారు, దీంట్లో సిక్కు మతస్థులు ఉన్నారు, తర్వాత ముస్లిం మతస్థులు అంటే ఇస్లాం వీళ్ళు ఉన్నారు. ఈ మూడు మైనార్టీ మతస్థులకి, ఈవెన్ క్రిస్టియన్స్ ఆల్సో, వీరు ఈ నలుగురికి కూడాను ఒక ముస్లిమ్స్కే కాకుండాను ఆర్టికల్ 26 క్షుణ్ణంగా చెప్తుంది. తెలుగులో అధికరణ అంటారు. అధికరణ ఆర్టికల్ 26 అధికరణ భారత రాజ్యాంగం, the great architect of Indian Constitution Shri Babasaheb Ambedkar గారు వారి ఆధ్వర్యంలో రాసిన భారత రాజ్యాంగంలో అధికరణ 26 మనం ఒక్కసారి చూస్తే కనుక ప్రెస్ మిత్రులందరికీ, ఈ న్యూస్ చూస్తున్న ఈ నేషన్లో ఉన్న ఎవరైనా సరే కానీ ఈజీగా మీకు అర్థమయ్యేటట్టుగా నేను 2 నిమిషాల్లో నేను నాకు తెలిసినంత వరకు వక్ఫ్ చట్టం అంటే ఏంటి, వక్ఫ్ చట్టాలకి గ్యారంటీగా ఇచ్చినటువంటి రాజ్యాంగ సూత్రాలేంటి, రాజ్యాంగ సూత్రాలు అనుసరించి వక్ఫ్ చట్టం ఎట్లా ఉండాలి, భారత ప్రభుత్వం వారు వక్ఫ్ చట్టాన్ని ఎట్లా వాళ్ళు వినియోగించుకోవాలి లేదా చూడాలి లేదా కాపాడుకోగలగాలి, ఈ మూడింటిపైన అనేక మార్లు చర్చలు 1952 దగ్గర నుంచి జరుగుతున్నాయి. 1952 నుంచి, ఇవి ఈరోజు కొత్తగా జరిగిన పరిణామాలు కాదు. 1952 దగ్గర నుంచి జరిగిన పరిణామాల్లో వస్తూ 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 చివరికి 2025వ సంవత్సరంలో ప్రభుత్వం వారు, ఏ ప్రభుత్వం అయినప్పటికీ కూడా మేము భారతీయ జనతా పార్టీకి వ్యతిరేకం కాదు, కాంగ్రెస్కి ఒత్తాసు పలకడానికి ఇక్కడికి రాలేదు. ఇతరత్రా మాకు జెండా లేవు, ఎజెండా అసలు లేవు. మేము మైనార్టీ గ్రూప్స్గా భారతదేశంలో ఉన్నాం. మేము భారతదేశంలో మైనార్టీ గ్రూప్స్గా ఉండడానికి కారణం ఎవరో మాకు దాక్షిణ్యం ఇస్తే దయతలిస్తే మేము ఇక్కడ ఉండింది కాదు. ప్రస్తుతం ఉన్న ప్రభుత్వం వారు, సెంట్రల్ గవర్నమెంట్ ఉన్న ప్రభుత్వం వారు ముస్లింల పైన దాష్టీకం ఎందుకు చేస్తున్నారో మాకైతే అర్థం కాలేదు. మేము చేసే నేరం ఏంటో అర్థం కాలేదు.